కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త క్రిమినల్ చట్టాల అమలును నిలుపుదల చేయాలని పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం న్యాయవాదులు డిమాండ్ చేశారు. కొత్త చట్టాల అమలు వ్యతిరేకిస్తూ నర్సాపురం న్యాయవాదులు కోర్టు విధులను బహిష్కరించి ధర్నా నిర్వహించారు. హడావిడిగా నూతన చట్టాలను అమలు చేయడం వల్ల న్యాయ ప్రక్రియకు విఘాతం ఏర్పడుతుందని నర్సాపురం బార్ అసోసియేషన్ అధ్యక్షులు చల్లా దానయ్య నాయుడు అన్నారు. న్యాయ నిపుణులు, వివిధ తరగతులకు చెందిన మేధావుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకుండా క్రిమినల్ చట్టాలను మార్చడం సరికాదన్నారు.
చేయాలి కొత్త క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి, రద్దు చేయాలి కొత్త క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి, కొత్త క్రిమినల్ చట్టాలను
కొత్త క్రిమినల్ చట్టాలను.
రద్దు చేయాలి, కొత్త క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి, కొత్త క్రిమినల్.
ఈరోజు కొత్త క్రిమినల్ చట్టాలని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ సడన్గా ఇంప్లిమెంటేషన్ మీద అవగాహన లేకుండా న్యాయవాదులకి, న్యాయమూర్తులకి, దీనికి సంబంధించిన అందరూ కూడా ముందు అవగాహన సదస్సు లేకుండా అందరినీ కూడా బార్ అసోసియేషన్ సభ్యులతోటి న్యాయవాదుల సంఘం సంప్రదించుకో సడన్గా ఈ కొత్త చట్టాలు తీసుకొచ్చి జూలై 1వ తారీఖుని అమల్లో తీసుకురావడం ఇది ఎలా ఏకపక్ష నిర్ణయం ఉంది. ఇది ఇటువంటి చట్టాలను సడన్గా తీసుకొచ్చడం వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది. అదే రకంగా న్యాయవాదులకు కానీ కొన్ని 150 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఉంటున్న చట్టాలని సడన్గా మార్చిన దీని మీద చర్చ జరగాలి. దీని ముందుగా న్యాయవాదులందరినీ కూడా కన్సల్ట్ చేయకుండా తీసుకురావడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ చట్టాలను రద్దు చేయమని చెప్పి ఈ నిలుపుదలని ప్రస్తుతం తాత్కాలిక వీటిని ఆపమని చెప్పి నిలుపుదలని ఇంప్లిమెంటేషన్ మేము నర్సాపురం న్యాయవాదుల సంఘం అందరూ కూడా ఈరోజు.
ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఒక 3 క్రిమినల్ చట్టాలని తీసుకొస్తూ వాటి అమలును ఈ రోజు నుంచే అమలు చేస్తున్నట్టుగా ప్రకటన చేశారు. ఈ కొత్త చట్టాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ప్రజా వ్యతిరేక చట్టాలు ఇవి. ఈ మార్పులు కూడా సహేతుకమైన మార్పులు కూడా కాదు. అందువల్లనే దీన్ని నిరసిస్తున్నాం మేము, ఈ చట్టాలను రద్దు చేయమని చెప్పి. ఈ చట్టాలు తీసుకొచ్చిన పద్ధతి కూడా చాలా దారుణాదారుణంగా. ఇది ఎప్పుడు తీసుకొచ్చారంటే, కోవిడ్ వచ్చిన సమయంలో అందరూ లాక్డౌన్ ఉన్న సందర్భంలో ఒక ముగ్గురు ప్రొఫెసర్లని, ఒక సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని, అలాగే ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్ని ఐదుగురితో కమిటీ తీసి మేము ఈ క్రిమినల్ న్యాయ చట్టాల మార్పులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, కాబట్టి మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పేసి ఒక ఈ కోవిడ్ టైంలో ఈ ప్రతిపాదన తీసుకొచ్చారు. అయితే కోవిడ్ సమయంలో ఈ ప్రతిపాదన తీసుకురావడం వల్ల ఇది ఎవరం కూడా సరైన అభిప్రాయాలు చెప్పలేమని కూడా ఆ సందర్భంగా చాలా మంది న్యాయవాదులు చెప్పారు.